నెల్లూరు ప్రజలందరికీ ఒక గొప్ప శుభవార్త ఏమనగా, మనం ఫుడ్ లవర్ నెల్లూరు అంటే మన ఆంధ్రప్రదేశ్లో కల్లా ఒక మంచి టీ తాగడం అయితే గాని, ఒక మంచి ఫుడ్ అయితే గాని, చేపల కూర అయితే గాని, బిర్యానీకి అయితే గాని, నెల్లూరు అంటే ఒక ఆంధ్రప్రదేశ్లో కల్లా ఒక మంచి పేరు. ఎందుకంటే క్వాలిటీ ఒకరి మించిన ఒకరి పోటీలతో క్వాలిటీ ఇస్తారు. సో ఎక్కడెక్కడి నుంచో వచ్చి నెల్లూరుకి ఫుడ్ తినడానికి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు చాలా మంది. అలాగా ఈరోజు మన ట్రంక్ రోడ్ లో కొత్త హాల్ ఎదురుగా మంది కింగ్ అరేబియన్ రెస్టారెంట్, వీళ్ళకి ఆల్రెడీ 22 బ్రాంచ్లు ఉన్నాయి. ఈరోజు మన నెల్లూరులో బ్రాంచ్ పెట్టడం వీళ్ళది చాలా గర్వకారణం. ఎందుకంటే మనకు బిర్యానీకి ఒకటి మించిన ఒకటి ఉంది కాబట్టి మందీలు కూడా చాలా ఉన్నాయి, కానీ ఇది స్పెషల్. ఎందుకంటే వీళ్ళకి ఎన్నో ఫ్రాంచైజ్ ఉన్నాయి కాబట్టి వీళ్ళ టేస్ట్, వీళ్ళ ఫార్ములా ఒకే స్టాండర్డ్ ఉంటది. ఎక్కడ పోయినా కానీ ఆ ఫార్ములా, ఇప్పుడు అల్ఫాన్ చికెన్ కొనాలా తీసుకోవాలంటే దాంట్లో వాళ్ళు వాడే ఫార్ములా ఈ వీళ్ళ ఆల్ బ్రాంచెస్ లో సేమ్ ఫార్ములా ఉంటది. క్వాలిటీలో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు, the best quality ఇస్తారు వాళ్ళు. ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్ గా ఉన్నాయి. హైదరాబాద్ లో ఒక్క హైదరాబాద్ లోనే 17 బ్రాంచ్లు ఉన్నాయి. ఇంకా మీరు అనుకోండి వీళ్ళు ఏ స్టాండర్డ్ లో ఉంటారో అనేది. ఈ రోజు మన నెల్లూరులో పెట్టారంటే నిజంగా నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనకి మదీనా వాచ్ కంపెనీకి ఎదురుగానే ఉంది, రోజు మనం తెప్పించుకోవచ్చు, హ్యాపీగా తినవచ్చు. రియలీ ఒక చాలా మంచి వాతావరణంలో దాదాపు 19 క్యాబిన్లు పెట్టున్నారు. మీకు ఏ మాత్రం టెన్షన్ లేదు, వెయిట్ చేయాల్సినంత అవసరం కూడా రాదు. ఎందుకంటే అన్ని క్యాబిన్లు ఉన్నాయి కాబట్టి మీరు ఇంటికాడ నుంచే డిసైడ్ అయ్యి రావచ్చు. కొన్ని కొన్ని చోట్ల మనం పోయి వెయిట్ చేస్తుంటాం బయట, ఎక్కడన్నా మంది తినాలంటే ఉండండి వెయిట్ చేయాలా, ఆడ ఉండేది 5-6 క్యాబిన్లు ఉంటాయి, దానికి వెయిట్ చేయాలా, అటువంటి ఇబ్బంది లేకుండా ఒక మంచి వాతావరణంలో ఈరోజు మన నెల్లూరులో మంది కింగ్ పెడితే రియలీ నేనైతే చాలా గొప్ప హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా బాగుంది ఇక్కడ టేస్ట్ అయితే గానీ, క్వాలిటీ అయితే గానీ. సో ఇంకా వీళ్ళది చెప్పుకుంటా పోతే ఐటమ్స్ ఉన్నాయి, దాదాపు ఒక 30 ఐటమ్స్ పైన ఉన్నాయి. ఒక చికెన్లు అయితే గానీ, వీళ్ళది బిర్యానీల ఐటమ్స్ అయితే గానీ, మందిలో గానీ, అసలు మీరు రావాలా తినాలా, దాని తర్వాత టేస్ట్ చెప్తారు మీరే. Thank you అండి, thank.